స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఈ సీరియల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. విభిన్న కథాంశంతో రూపొందుతున్న ఈ సీరియల్ తెలుగు ప్రజల్ని బాగా ఆకట్టుకుంటుందనే చెప్పాలి. అయితే ఈ సీరియల్లో తల్లి ప్రేమకై ఎదురు చూస్తున్న కొడుకు పడే ఆవేదనని మెయిన్ లైన్గా తీసుకుని ఈ సీరియల్ని రూపొందిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో కొడుకు పాత్రలో నటిస్తున్నాడు బాలు. బాలు అసలు పేరు విష్ణుకాంత్. ఇప్పుడు విష్ణుకాంత్ రియల్ లైఫ్కి సంబంధించిన కొన్ని విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విష్ణుకాంత్ తమిళ్ యాక్టర్. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తమిళనాడులో జన్మించాడు. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో గ్రాడ్యుయేషన్ తర్వాత ఆయన మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టాడు. అలా ఆయన తమిళ్ సీరియల్స్లో అలాగే సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మొదట్లో నటించాడు. అంతేకాకుండా కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించాడు విష్ణుకాంత్. ఇక అలా నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత తమిళ్లో ఐదు సీరియల్స్కి పైగా నటించాడు. అలా ఆయనకి తెలుగులో నటించే అవకాశం వచ్చింది. అయితే రెండు వేల ఇరవై మూడులో విష్ణుకాంత్ పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయి పేరు సంయుక్త. సంయుక్త కూడా తమిళ్ సీరియల్ యాక్ట్రెస్. వీరిద్దరూ ఒక సీరియల్లో కలిసి నటించారు. అలా వీరిద్దరి మధ్య పరిచయం ప్రేమకు దారితీసింది. అయితే మూడేళ్ల పాటు ప్రేమించుకున్న వీరిద్దరూ పెద్దల అంగీకారంతో ఒక్కటయ్యారు. అయితే ఏం జరిగిందో తెలియదు. పెళ్లైన రెండు నెలలకే వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే అప్పట్లో వీరి విడాకులు తమిళనాట సెన్సేషన్గా మారింది. ఇక ప్రస్తుతం వీరిద్దరూ విడివిడిగానే జీవనం కొనసాగిస్తున్నారు. అయితే ఆ తర్వాత తెలుగు సీరియల్లో నటించే అవకాశం రావడంతో గుండెనిండా గుడిగంటలు అనే సీరియల్తో తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చాడు విష్ణుకాంత్. మరి గుండెనిండా గుడిగంటలు సీరియల్లో బాలు నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.